రసము పోయడు, పోసిన ఎడల క్రొత్త ద్రాక్షరసపు తిత్తులను పిగుల్చును, రసము కారిపోవును, తిత్తులు పాడగును. అయితే క్రొత్త ద్రాక్షరసము క్రొత్త తిత్తుల్లో పోయవలెను. పాత ద్రాక్షరసము త్రాగి వెంటనే క్రొత్త దానిని కోరువాడెవడునూ లేడు, పాతదే మంచిదని నన్ను చెప్పెను.
అది ఇప్పుడు హాయిగా నా ముఖం చూస్తే నాలుగు ముక్కలు చెప్తా. అయ్యగారులో వినండి, సబ్జెక్ట్ ఏంటి అసలు? నువ్వు పెద్ద సేవకుడివి, నువ్వు పెద్ద, నీకు వెనకాల శిష్యులు, వాళ్ళు ఉపవాసం ఉండరు, మేము రెండు రోజులు ఉంటాం, వాళ్ళు ఒక రోజు ఉంటారు, మీ వాళ్ళు ఎప్పుడు తినటమే పని. పెద్ద నువ్వు పెద్ద గురువు గారు అయితే ఆ శిష్యులు అయితే బో బతుకు నేర్పుకోవాలి కదా, భక్తి నేర్పాలి కదా, ఎప్పుడు తిన్నానా ఇదే నా శిష్యులు చెప్పుకోవాలకే అని యేసు ప్రభుని ఇరుకుని పెట్టేసామన్నంత ఆనందంగా ఫీల్ అయ్యింది ఒక బ్యాచ్. ఇవాళ దొరికాడు కరెక్ట్గా యేసు ప్రభు మాకు చేతికి అని పట్టుకుందాం. బోధకుడా ఉపవాసాలు నేర్పని వాళ్ళకే ఇదేనా అని ఒకరొకరు దొరికాడా అని ఫీల్ అవుతున్నాను. అంతలో యేసు ప్రభు అన్నాడు, పెండ్లి కుమారుడు తమతో ఉండగా పెండ్లి ఇంటి వారు ఉపవాసం ఉంటారా? పెండ్లి కుమారుడు కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసం ఉంటారా అన్నాడు. ఏం చెప్పాడురా? అయితే ఉపవాసం ఉంటారు లేదా ఉండరు, లేదా ఉండక్కర్లేదు ఉండాలి, ఏదో ఒకటి చెప్పాలి. కానీ పెండ్లి కుమారుడు ఉన్నాడంట, ఇప్పుడు తినేస్తారంట, వెళ్ళిపోతాడంట, అప్పుడు ఉంటారంట, ఏంట్రా మాట్లాడతాడు అని అందరు ముఖాలు చూసుకుంటుంటే అప్పటికే చిన్న కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు ఆ కన్ఫ్యూజన్ ఐదు వందల రెట్లు పెంచేసాడు యేసు ప్రభు. ఎలా పెంచాడు? ఎవడనో పాత బట్ట కొత్త బట్ట మాసిక వేయడు, వేసిన ఎడల ఆ కొత్త బట్ట పాత బట్టను చింపివేయును. చిరుగేస్తే చిన్న కొత్త ముక్కతో అక్కడ కుడితే ఆ చిరుగు కవరవకపోగా ఈ కొత్త గుడ్డ పాత గుడ్డను ఇంకా చింపేద్దంట. అవును కదా అనుకున్నారు. ఎవడను పాత తిత్తులో కొత్త ద్రాక్షరసం పోయుడు, పోసిన ఎడల ఆ కొత్త రసము పాత తిత్తులను పిగిల్చి వేయును. తిత్తులు పిగిలిపోను, ద్రాక్షరసము నేల పడిపోను. కొత్త ద్రాక్షరసము కొత్త తిత్తులే కావాలను అని ముగించాడు. ఇప్పుడు ఏమర్థమైంది? కొంచెం అర్థమైంది అన్న ఫీలింగ్ కూడా పోయింది. యేసు ప్రభువారు చెప్పిన బోధ సార్ ఇది. మళ్ళీ ఇంకో డైలాగ్ చెప్పాడు, ఎవడైనా పాత ద్రాక్షరసము తాగినప్పుడు కొత్తది మంచిది అనడు, పాతదే మంచిదనును అన్నాడు. ఇంతకీ తిత్తి ఏంటి, రసం ఏంటి, గొడవ ఏంటి, గోత్రం ఏంటి? దేవునికి స్తోత్రం చెప్పండి.
ఇప్పుడు యేసు ప్రభుతో మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరు? పాత నిబంధన భక్తిని చేస్తున్న వాళ్ళు. ఓకే, ఏంటయ్యా ఉపవాసం ఉండరాళ్ళు, మేము ఎంతో కష్టపడి ఉపవాసాలు ఉన్నాం, ఏంటది అని అడుగుతున్నారు యేసు ప్రభు మీద. ఈయన ఏమంటాడు? రే మీకు చెప్పిన అర్థం అవ్వదురా, రే మీకు చెప్పిన అర్థం అవ్వదు, ఈ క్రొత్త ద్రాక్ష రసాన్ని పాత తిత్తులు పోస్తే పిగిలిపోతాయి, ఇది కొత్త తిత్తులు కావాలి అన్నాడు. ఇప్పుడు యేసు ప్రభు వారు తెచ్చిన బోధ అనండి, క్రొత్త ద్రాక్షారసము. ఈ ద్రాక్షారసమునట పాత తిత్తులలో పోస్తే అదేమైపోద్దట? పిగిలిపోద్ది. పిగిలిపోతే ఏమవుద్ది? తిత్తులు నాశనం అయిపోతాయి, ద్రాక్షారసం కూడా నేలపాలు అయిపోద్ది, రెండు వేస్ట్ అయిపోతాయి. అలాగని మీకోసం పాత రసం పోతున్నా, నేను వచ్చింది ఎందుకు ఇంకా పాత రసం పోయానుగా, చచ్చే కొత్త రసమే పోతాను అంటున్నాడు. కొత్త రసం పోస్తే తిత్తులు పిగిలిపోతాయి, పాత రసం పోయమంటే నేను పోయిన అంటున్నాడు. నేను కొత్త రసం తెచ్చాను, ఇదే ఎత్తాను మీకు అంటాడు. మరి ఇప్పుడు ఏం చేయాలయ్యా? ఈ పాత తిత్తులన్నీ క్రొత్త ద్రాక్షారసపు తిత్తులుగా మారితే తప్ప పని జరగదు. ఇప్పుడు మీకు అర్థమైందా? మన ముందు రెండు ఆప్షన్లు ఉన్నాయి సార్. ఒకటి, మళ్ళీ పాత రసాన్ని కోరుకోవడం, లేదా కొత్త తిత్తులుగా మారడం. మన ఇష్టమే, నో ప్రాబ్లం. ఇంత చెప్పిన తర్వాత కూడా ఒకడు పాతది చూసి అదే బెటర్ అంటాడట. నేను వచ్చాను మీకోసం, కొత్త ద్రాక్షరసం తెచ్చాను, ఇది చాలా పవర్ఫుల్, ఇది పాత తిత్తులో పోతే పిగిలిపోయింది, కొత్త రసం చేసు కొత్త తిత్తులు చేసుకోండిరా అని ఇంత బాగా చెప్పాక కూడా ఏమంటారంట జనం? ఇది రుచి చూశాక కూడా అదే బెటర్. కానీ ఇప్పుడు మనమేమంటున్నాం, అమ్మో పాత నిబంధన చాలా కష్టమండి బాబు, కొత్త నిబంధన చాలా సులువు. నిజానికి కొత్త నిబంధనే చాలా కష్టం, పాత నిబంధనే చాలా సులువు. వ్యభిచారం ముందు పట్టబడితేనే అప్పుడు, దొరకపోతే ఆడే కింగ్. నీకు అర్థమైందా? కొత్త నిబంధనలు ఆయాసాలు ఉండవు. చూపుల్లో తేడా వచ్చిన పేరు మీద ఎర్ర ఇంకేసేస్తాడు యేసు ప్రభు. ఈ డౌట్. ఏది కష్టం? ముప్పై లక్షల మంది కలిసి ఒక గుడారం కట్టారు పాత నిబంధనలో, సులువు, తలకొచ్చ చేశారు. కొత్త నిబంధనలో ప్రతి ఒక్కొక్కరిని ఒక గుడారంగా మనమే కట్టాలి. ఇది ఎంత సావు ఇది? వాళ్ళు హాయిగా వచ్చి వెళ్ళిపోతారు చర్చికి, అంతే, సావంత మందే. ఏది కష్టం?
పాత నిబంధనలో ఆజ్ఞలు గజగజ వణికించేయచ్చు ఒక్కొక్కరిని. కొత్త నిబంధనలో ఏ విధము చేతనైనా మిమ్మల్ని సంపూర్ణులుగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టవలెనని ఈయన తిప్పలు పడుతున్నాడు, వాళ్ళు కాదు. పాత నిబంధనలు వాళ్ళే పడాలి తిప్పలు. కొత్త నిబంధనలో సంపూర్ణులు అవ్వండి లేకపోతే పోతారు అని చెప్పకూడదంట. ఏ విధము చేతనను సంపూర్ణులు చెయ్యాలని మనమే తిప్పలు పడాలంట. ఇది కష్టం కదా సార్, ఇంకా అదే సులువు. ఇంకా పాత నిబంధనలో ప్రతి యాజకుడికి ఒక వంతు వస్తుంది. ఆ వంతు వారం రోజులు కష్టపడి చేస్తే మిగతా వారం రెస్ట్ తీర్చుకోవచ్చు. కొత్త నిబంధనలో వంతు లేదు, సచ్చిందాక ఇదే. ప్రతి రాత్రి నిద్ర ధ్యానం చేయాలి, ప్రతిరోజు సిలువ అనుభవించాలి, తల సిలువ నెత్తుకొని ప్రతి దినము నన్ను వెంబడించాలి. ఏది కష్టం? ఈ కొత్త రసమే చాలా కష్టం సార్, పాత రసమే బెటరు అనిపిస్తుంది ప్రతిసారి కూడా. కనుక మీకు అర్థం కావడానికి రెండు మూడు సంగతులు చెప్తాను రెండు మూడు సంగతులు చెప్తాను. ఒకటి, అబ్రామా అబ్రామా, నేను చూపించిన పర్వతములో ఒక దాని మీద నీవు ప్రేమించుచున్న ఇస్సాకును బలిచే అన్నాడు. గబగబ పరిగెత్తుకెళ్ళాడు, బలిపీఠం కట్టాడు, కట్టెలు పేర్చాడు, కాలు చేతులు కట్టాడు, పిల్లలు పడుకోబెట్టాడు, కత్తి పైకి ఎత్తాడు. ఒక్క సెకండ్లో తల తెగిపోద్ది. ఆ మూమెంట్లో సరే వదిలే అన్నాడు, వదిలే అన్నాడు. ఇది బాగుంది. ఇప్పుడు నా మాట ఏనండి, మొదటి మాట ఏంటి? ఏ చేయి. రెండో మాట ఏంటి? ఏది పాటించాలి చెప్పండి అమ్మా, ఏది పాటించాలి? ఇంకా నాకు తిరిగి ప్రభా ఒకసారి తీర్మానం చేసుకున్నట్టు వెనక్కి తిరగను ప్రభా, సమర్పించేశాను, నీ మనసులో ఫిక్స్ అయిపోయాను, ఇంకా నీకు ఇంకా తిరగలేదు. నాకు ఇస్సాకును బలిమ్మని చెప్పావు, తీసుకొచ్చా, బలిపీఠం కట్టా, కట్టెలు పేర్చా, కాలు చేతులు కట్టా, పడుకోబెట్టా, కత్తి పైకి ఎత్తా, ఇక నేను తిరగను. తీర్మానం చేసుకుంటే మళ్ళీ వెనక్కి తిరిగే పని లేదు. ఏసు రక్తం ఇచ్చే మళ్ళీ లూయ అని నరికెత్తే మనకే లాసు. మనకి ఇస్సాకు ఉన్నాడు. వాగ్దానములో పొందుకున్న పరిచర్యను కోల్పోతాం, సేవను కోల్పోతాం, మినిస్ట్రీ నాశనం అయిపోద్ది. ఇప్పుడు మొదటి మాట ఏంటి? నరికి. రెండో మాట ఏంటి? వదిలేయి. ఇప్పుడు చెప్పండి, బలిపీఠం మీద పెట్టాక అది మందా దేవుడిదా? మాట్లాడండి, మందా దేవుడిదా? ఈ బలిపీఠం మీద పెట్టిన తర్వాత కత్తి పైకి ఎత్తాక కాలు చేతులు కట్టాక వదిలేమన్నాడు దేవుడు.
ఇప్పుడు ఇంట్లోకి తీసుకురావాలి, తీసుకురొద్దావా? తీసుకురావాలి కదా. తీసుకొచ్చాక ఇస్సాకు ఇప్పుడు ఎవరు? ఒక్కసారి బలిపీఠం మీద అర్పించిన తర్వాత అది ఎవరిది అంటే ఇప్పుడు అబ్రహాము కుమారుడైన ఇస్సాకు కాదు, దేవుని కుమారుడైన ఇస్సాకు. నా కొడుకును నేను పెంచుకున్నానన్న ఫీల్ నిన్నటిదాకా ఉంది, ఇవాళ ఫీల్ అంటే తెలుసా? దేవుని కుమారుని నేను పెంచాలి. ఒక పాయింట్. రెండో పాయింట్ చెప్తాను. మనము ప్రేమించేది బలిపీఠం మీద పెట్టాలి, అది ఫస్ట్ పాయింట్. మనం ప్రేమించేది. ఇప్పుడు రెండో పాయింట్, బలిపీఠం మీద అంగీకరింపబడిందే మన ఇంట్లోకి రావాలి. ఇప్పుడు మన ఇంట్లో ఏమున్నాయి ఒకసారి అలా చూడండి, ఒకసారి అలా చూడండి, ఇంట్లో ఏమున్నాయి? అవన్నీ బలిపీఠం మీద అంగీకరింపబడిన వస్తువులేనా? బలిపీఠం మీదకి తేకూడని మెటీరియల్ చాలా ఉంది మన దగ్గర. దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాం, లోపల పెట్టేస్తాం, హల్లెలూయా, అప్పుడప్పుడు తీస్తాం బయటికి, దేవుని స్తోత్రం. ఇప్పుడు మాట్లాడరే మరి. ఫస్ట్ మాట సులువా, రెండో మాట సులువా? ఫస్ట్దే సులువు. చంపేమన్నది ఈజీగా ఉంటుంది, వదిలేమన్నది ఇబ్బందిగా ఉంటుంది. ఏమైనా అర్థమైందంటారా? బండను కొట్ట ఈజీ, బండతో మాట్లాడు కష్టం. రెండోదే కష్టం సార్, మీకు అర్థం అవట్లా? పాత నిబంధన సేవ కంటే కొత్త నిబంధన సేవ చాలా కష్టం. పాత నిబంధనలో దశంభాగం ఇమ్మంటే సరిపోయేది, కొత్త నిబంధనలో ప్రతి వాడు తాను వర్ధిల్లిన కొలది జీవనమంతయు. ఈ బాధ చెప్తే సంఘస్థులు ఉంటారా? ఈడేందిరా మొత్తం జీతం అంతా అడిగేయమంటున్నాడు దుర్మార్గుడు. వామ్మో, మన జీవితాలు నాశనం చేయడానికి వచ్చేట్టున్నాడు ఈ పాస్టర్ గారు మనూరు. ఏది కష్టం? దశమ భాగము దేవుని సొమ్ము సులువు, నీ జీవనమంతయు దేవునికి ఇవ్వాలి, చాలా కష్టం. పాత నిబంధనలో నీ జ్యేష్ఠుని దేవునికి ఇస్తే చాలు. కొత్త నిబంధనలో తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములైనను అక్కచెల్లెలైనను కలిగి. మీకు ఏది కష్టంగా ఉంది చెప్పండి సార్. ఎంత ఆలోచించినా కొత్త నిబంధనే చాలా కష్టం. కొత్త నిబంధన సేవ కష్టం, కొత్త నిబంధన సమర్పణ కష్టం, కొత్త నిబంధన పరిచర్య కష్టం. పోనీ సమర్పణలో చెప్తాను చూడండి. పాత నిబంధనలో అబ్రహాము సమర్పణ అంటే ప్రేమించే వాటిని ఇవ్వడం, మోషే సమర్పణ సుఖభోగాలు వదిలేయడం, ఎలీషా సమర్పణ జీవనోపాధి వదిలేయడం. కొత్త నిబంధనలకు వస్తే అపోస్తుల సమర్పణ ప్రాణం వదిలేయడం. మరి ఏది కష్టంగా ఉంది? ఏ ఇదే చాలా కష్టం సార్ మిగతా వాటికంటే. ఇది అతి పరిశుద్ధమైంది. పాత నిబంధనలో వినండి, నీ గుడారములో నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే. ప్రతి ఆదివారం మంది అదేగా సబ్జెక్టు. చర్చి మాంతి ఎవడన్నా అయ్యో ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఆవరణములో ఒక్క దినము గడుపుట ఎంత ఆశీర్వాదకరం, హల్లెలూయా అంటాము. కానీ సబ్జెక్ట్ ఏంటి అక్కడ? ఆవరణములు ఉండేది బలిపీఠం అనండి. పాత నిబంధనలో ఎవడైనా అక్కడ దాకా రావాలి, అంతకన్నా సీన్ ఎవడకు లేదు. యాజకుడు ఒక్కడే, అది కూడా ప్రధాన యాజకుడే, అది కూడా సంవత్సరానికి ఒక్కసారే. కొత్త నిబంధనలు ఏంటి తెలుసా? తెరని చింపేసి యేసుప్రభు మనల్ని అందరినీ కూడా కరుణాపీఠం అంటే మందసం మీద ఉన్న కరుణాపీఠం తీసుకొచ్చాడు. పాత నిబంధనలో ఆవరణ దాకొత్తి చాలు, కొత్త నిబంధనలో మందసం దగ్గరికి రావాల్సిందే. ఏది సులువు? పాత నిబంధన చాలా సులువు కదండి. ఏదో గొర్రె పిల్ల మేక పిల్ల దరిద్రానికి ఒక పావురం పిల్ల తెచ్చిన పని అయిపోద్ది. సమర్పయామి ఫలం పుష్పంతోయం సమర్పయామి దేవునికి స్తోత్రం అనుకుని వెళ్ళిపోవచ్చు హాయిగా. కొత్త నిబంధనలో ఈ సమర్పణ దాటాలి, ఈ గంగాళం దాటాలి, ఈ అభిషేకం దాటాలి, ఈ ధూపవేదిక దాటాలి, ఈ బల్ల దాటాలి, ఈ కప్పు కిందకి రావాలి. ఇన్ని సావులు తెచ్చి ఇంపైన ధూపం పర్ఫెక్ట్గా వేస్తే అప్పుడు సంవత్సరానికి ఒకసారి. ఇప్పుడు మనకి ఇవన్నీ ఇప్పుడు చేయాలి. మనం ఏం చేద్దాం? వెనక్కి వెళ్ళిపోదామా? మరి ఒకడు పాతదే మంచిదను, ఓరి బాబు ఇదేం సావురు అదే బెటరా అంటున్నారంట జనం. ఈ క్రొత్త ద్రాక్షారసం తెస్తే కూడా టేస్ట్ చూసి అబ్బో ఇది చాలా పవర్ఫుల్. ఎందుకు పవర్ఫుల్గా ఉంది వీడికి? ఇది తిత్తి పాతది కదా, పిగిల్చేస్తుంది అది. ఈ పాత హృదయాన్ని, పాత సమర్పణని, పాత జీవితాన్ని, ప్రాచీన స్వభావాన్ని వీడు వదలలేదు కదా, దీన్ని పిండేస్తుంది, అది కుదరట్లేదు, సెట్ అవుతుంది. ఇది తీసేసి ఒక క్రొత్త ద్రాక్షార స్థితిని పొందుకుంటే తప్ప వర్కౌట్ అవ్వదు. అంటే ఇప్పుడు చివరికి తేలిన ఫలితార్థం ఏమనగా, మనము నూతన ద్రాక్ష రసపు తిత్తిగా మారితే తప్ప.